దళితులకు న్యాయం చేయండి. సమస్య పరిష్కారం కొరకు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ను ఆశ్రయిస్తామన్న బాధితుల బందెల వెంకయ్య కుటుంబ సభ్యులు. ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని మర్రివేముల గ్రామ పంచాయతీలో ఎర్రబాలెం గ్రామములో కుర్రా నాగేశ్వరరావు, కుర్రా అచ్చయ్య, కుర్రా చిన్నగురవయ్య, కుర్రా కొండయ్య, కుర్రా పెద్ద గురవయ్య అనువారు గత 3 సంవత్సరాల నుండి దౌర్జన్యంగా 10 లక్షల విలువ చేసే వ్యవసాయ భూమిని అక్రమంగా ఆక్రమించుకొని అనుభవిస్తున్నారు. ఇదేమి న్యాయమని అక్రమదారులను అడగగా వారు సాయంత్రం సమయంలో ఫుల్గా మద్యం సేవించి దళితవాడలో తన ఇంటిపైకి వచ్చి దౌర్జన్యం చేస్తూ నానా దుర్భాషలాడుతున్నారని, నిన్ను చంపేస్తే అడ్డం వచ్చేవారు లేరు, నీకు దిక్కున్న చోట చెప్పుకో అని, ఎవరొస్తారో చూస్తామని కులం పేరుతో దూషిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బాధితురాలు కోటమ్మ కన్నీరు మున్నీరయ్యారు. బాధితుడైన బందెల చిన్న వెంకయ్య తల్లి బందెలు బొర్రమ్మకు జీవనోపాధి కొరకు గత 50 సంవత్సరాల క్రితం రాష్ట్ర ప్రభుత్వము సర్వే నెంబర్ 514/2 5 ఎకరములు అసైన్మెంట్ భూమి అన్ని హక్కులు కల్పిస్తూ అప్పట్లోనే హక్కు పత్రాలు అందజేశారు. దివంగత ముఖ్యమంత్రి దళితుల పక్షపాతి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి బీడు భూములను సాగు చేసేందుకు షెడ్యూల్ కులాల వారికి సాగునీటిని అందించేందుకు జిల్లా ఎస్సీ కార్పొరేషన్ నుండి ఉచితంగా బోర్బావులను త్రోవించి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ని, విద్యుత్ మోటార్లు 7 HP ఇచ్చారని, అప్పటి నుండి వెంకయ్య ఆ భూముల వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని బ్రతికించుకుంటున్నాడు. ఇదే గ్రామానికి చెందిన దళితేతరులు పక్కపక్క పొలాలు కావడంతో బాధితులపై దౌర్జన్యం చేస్తూ ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని వెంకయ్య వాపోతున్నాడు. ఈ విషయాన్ని అనేక పర్యాయములు అప్పటి మండల తహసీల్దార్ దాసుకు వినతి పత్రాల ద్వారా తెలియజేసినా సమస్యను పరిష్కరించేందుకు చొరవ చూపడం లేదని ఆయన తెలిపారు. దళితేతరులు ఆక్రమించుకున్న నా భూమిని నాకు ఇప్పించి 3 సంవత్సరాల నుండి వారి వద్ద నుండి నాకు నష్టపరిహారం ఇప్పించి వారి నుండి నా కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించి వారిపై ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి వారిని కఠినంగా శిక్షించాలని బాధితులు కోరుతున్నారు.